హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయలతో అప్పటికప్పుడు ఊరగాయని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ 2 ఫ్రెష్ పుల్లటి మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చడికి మామిడికాయలు ఎంత పుల్లగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. అలాగే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ దాకా పసుపు, 3 స్పూన్స్ దాకా కారం అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ వెల్లుల్లి గడ్డను ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు కొంచెం తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ అన్నీ బాగా కలుపుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయాయి. పోపు కోసం కడాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు రెబ్బలు, 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. పోపు హీట్ అయిన తర్వాత ఇంకా మనం కలిపి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసి ఆయిల్ బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే అంతే అండి. కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ ఊరగాయ అయితే రెడీ అయిపోతుంది. నేను ముందు చెప్పినట్టుగానే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఈ ఊరగాయనైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో మామిడికాయలు కూడా దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ ఊరగాయని వేసుకొని పైన కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బా టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఫ్యాన్ అయిపోతారు మీరు. ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ ప్రాసెస్లో అప్పటికప్పుడు ఈ ఊరగాయని చేసుకొని తినచ్చు.